మండల మరియు పరిసర గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ, ప్రభు బిడ్డలకందరికీ లోకరక్షకుడు యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. దోర్నాల మండల పాస్టర్స్ యూనియన్ కమిటీ ఈ దినము అనగా డిసెంబర్ 5 గురువారం ఈరోజు సాయంత్రం దోర్నాల కేంద్రంలో ఉన్నటువంటి RCM church ground నందు గ్రాండ్ క్రిస్మస్ యూనియన్ వారు మేమందరం ఏర్పాటు చేసి ఉన్నాం. దేవుడు మరలా మనకు మంచి వాతావరణం ఇచ్చాడు. దయచేసి ప్రజలందరూ కూడా, ప్రభు బిడ్డలందరూ కూడా వాతావరణం వైపు చూడక మీరందరూ కూడా కుటుంబాల సమేతంగా రావాలని ప్రభునామములో ఆహ్వానించుచున్నాం. దైవజనులు దేశ విదేశాల్లో బహుబలంగా ప్రభు చేతులు వాడబడుతున్న దైవజనులు సహోదరులు WCM Kiran Paul గారు కూడా మన మధ్యలోకి విచ్చేసి ఉన్నారు. మంచి శ్రావ్యమైన సంగీతం ఉంది. దయచేసి వాతావరణం వైపు ఎవరు చూడక దోర్నాల మరియు పరిసర గ్రామాలు ఉన్న ప్రజలందరూ కూడా, ప్రభు బిడ్డలందరూ కూడా కుటుంబాల సమేతంగా రావాలని ప్రభునామంలో యూనియన్ పెద్దలుగా, నాయకులుగా మేమందరం మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. కదలి రండి కుటుంబాలతో. ఈ రాత్రి గొప్ప క్రిస్మస్ సందేశాన్ని విందాం. తదుపరి మీ కొరకు యూనియన్ వారు మేమందరం కూడా మంచి ప్రేమ విందును ఏర్పాటు చేసిన క్రిస్మస్ విందును మనం భుజిద్దాం. మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం.